I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
Deputy సీఎంగా తాను తీసుకున్న నిర్ణయం వల్ల ప్రభుత్వానికి ఎనభై రెండు లక్షలు ఆదా చేశారు pawan kalyan. ఈ మేరకు ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడికి లేఖ రాశారు. విజయవాడలోని క్యాంపు కార్యాలయాన్ని ఫర్నిచర్తో సహా వెనక్కు తీసుకోవాలని ఆ లేఖలో కోరారు. ఆ డీటెయిల్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. గుంటూరు జిల్లా మంగళగిరిలోని తన నివాసాన్ని క్యాంపు కార్యాలయంగా వినియోగించుకోవాలని pawan kalyan నిర్ణయించారు. అందుకే విజయవాడలో కేటాయించిన క్యాంపు కార్యాలయాన్ని అక్కడ ఫర్నిచర్ను ఇతర సామాగ్రి సహా వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు deputy cm pawan kalyan. ఎంతో విశాలమైన క్యాంపు కార్యాలయాన్ని తనకు కేటాయించడంపై chandrababuకు pawan kalyan కృతజ్ఞతలు తెలిపారు. విజయవాడ క్యాంపు కార్యాలయాన్ని ప్రభుత్వానికి తిరిగి అప్పగిస్తున్నానని లేఖలో పేర్కొన్నారు. pawan kalyan డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టగానే ఆయనకు విజయవాడలోని జలవనరుల శాఖకు చెందిన గవర్నర్పేటలోని భవనాన్ని క్యాంపు కార్యాలయంగా కేటాయించారు. అక్కడ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు కూడా స్వీకరించారు. ఆ తర్వాత అక్కడికి పెద్దగా వెళ్లలేదని చెబుతున్నారు. అయితే ఇప్పుడు ఉన్నట్టుండి ఆ భవనాన్ని ప్రభుత్వానికి అప్పగించడం ఆసక్తికరంగా మారింది. ఈ భవనానికి వాస్తుపరమైన ఇబ్బందులు ఉన్నాయా అనే చర్చ జరుగుతోంది. ఆ భవనంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య టీడీపీ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న దేవినేని ఉమామహేశ్వరరావు, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు బొత్స సత్యనారాయణ, అనిల్ కుమార్ యాదవ్లు ఉన్నారు. అయితే ఆ తర్వాత వీరు రాజకీయంగా ఇబ్బంది పడ్డారు. అందుకే ఈ భవనం కలిసి రాదనే సెంటిమెంట్ కూడా ఉందనే చర్చ నడుస్తోంది. అసలు విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్కు కేటాయించిన భవనానికి సంబంధించి ప్రభుత్వం ఎనభై రెండు లక్షల రూపాయల నిధులు విడుదల చేసిందట. ఈ వ్యవహారంపై pawan kalyan టార్గెట్గా వైఎస్ఆర్సీపీ విమర్శలు గుప్పించింది. ప్రభుత్వం దగ్గర అసలు నిధులు లేవని చెప్పిన pawan kalyan ఆఫీస్కు అన్ని లక్షలకు ఎక్కడి నుంచి వచ్చాయని కొందరు ఆ జీవోతో సోషల్ మీడియాలో ప్రశ్నించారు. ప్రభుత్వానికి ఎనభై రెండు లక్షలు కూడా మిగిల్చాలనే ఉద్దేశంతోనే pawan kalyan ఈ నిర్ణయం తీసుకున్నారనేది చర్చ జరుగుతోంది. కారణం ఏదైనా pawan kalyan తీసుకున్న ప్రతి నిర్ణయం ప్రభుత్వానికి భారం కాకుండా ఆలోచించి అడుగులు వేస్తున్నారని సర్వత్రా చర్చిస్తున్నారు. సో ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు.